హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను గంగమ్మ జాతరకు వెళ్ళాను. చాలా బాగా జరిగింది దర్శనం. అయితే నాకు ఒకటిన్నర గంట దర్శనం పట్టి టైం పట్టింది. దర్శనం చేసుకొని వెళ్తున్నాను ఇంటికి. నాకు టైం లేకుంటే తొందరగా వెళ్తున్నాను ఇంటికి, అందుకని కొంచెం నైట్ వీడియో పెట్టలేదు, ఓన్లీ ఇప్పుడు పగులు వీడియో పెట్టాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఓకేనా? Okay, bye friends.